ఇది మంచిగా కనబడుతుంది. BTS Anil Yadav voter sir. Prabhakara Gopal అని 65 ఏళ్ళ నుంచి షాప్ ఇదే. ఫ్రెండ్ వాళ్ళ కొడుకు కొంచెం ఆడుకో రివర్స్ వద్దాం. Medical association general secretary ఉంటారు.
జై శ్రీరామ్. ఇప్పుడు మన వికారాబాద్లో మున్సిపాలిటీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇదివరకు పాలించిన ప్రభుత్వాలు అన్ని ఉచితాలకు అలవాటు చేసేసాయి. సామాన్య ప్రజలకు అందరికీ, ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకు కూడా ఉచితాలని, పెన్షన్లని, తులం బంగారము, స్కూటీలు, అనవసరమైన హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా వాళ్ళు నిలబెట్టుకోలేదు హామీలు. మన బీజేపీ ప్రభుత్వం మాత్రం హామీలు ఇవ్వడం పైన దృష్టి పెట్టకుండా అభివృద్ధి వైపు దృష్టి పెట్టి చాలా మనకు పైనుంచి వచ్చే ఫండ్స్ అన్నీ కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఇక్కడ నుంచి బీజేపీ ప్రభుత్వం నిలబడాలంటే వార్డుల వారీగా మన మున్సిపాలిటీలో కొన్ని అన్ని వార్డ్స్లో బీజేపీ గెలుపు వస్తే మనకి ఇక్కడ నుంచి అక్కడ ఫైట్ చేసి ఫండ్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మనకు చేవెళ్లలో విశ్వేశ్వర్ రెడ్డి గారు ఎంపీగా వచ్చేసారు కాబట్టి మనందరం కూడా ఇక్కడ నుంచి ఫైట్ చేసి తెచ్చుకోవాలి ఫండ్స్. మన మున్సిపాలిటీలో డెవలప్మెంట్ కానీ, మన వార్డుల వారీగా కానీ ఎక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మనము కలిసిగా మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవచ్చు. అందరూ కూడా ఇవన్నీ పెన్షన్లకు వీటికి ఉచితాలకు అలవాటు పడకుండా మనం అందరం ఒకటిగా ఉండి బీజేపీ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మోడీ గారిని గెలిపించుకోవాలి. జై శ్రీరామ్.
మీ వార్డు ప్రజలకు ఏం చెప్తారు మీరు?
మా వార్డు ప్రజలకు ఇంతకుముందు గత ప్రభుత్వాలు కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, వచ్చిన వాళ్ళు ఎటువంటి డెవలప్మెంట్ చేసిండ్రు అని మేము వెళ్ళిన ప్రచారంలో ఎటువంటి రెస్పాన్స్ మాకు రాలేదు. ఒక్క లైన్ని మాత్రమే డెవలప్ చేసుకున్నారు అనేది మేము విన్నాము. మేమేమో వార్డు మొత్తాన్ని పైన దృష్టి పెట్టి మంచి అక్కడ నుంచి వచ్చే ఫండ్స్ తీసుకొచ్చి అన్నీ కూడా సౌకర్యాలు చేసే ప్రయత్నం చేస్తామని మీకు మాటిస్తున్నాం ప్రజలందరికీ. బీజేపీ మన వార్డులో ఖచ్చితంగా రావాలి. ప్రజలు, ఓటర్స్ అందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఆలోచించి ఓటు చేయండి. మన నెక్స్ట్ జనరేషన్స్ కోసం కూడా ఆలోచించి ఓటు చేయండి.
మీ వార్డు అని ఒకటే, నేను లావణ్య.
నా పేరు లావణ్య సురేందర్, మా వారి పేరు సురేందర్, నా పేరు లావణ్య. మేము 28వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాము బీజేపీ అభ్యర్థిగా. దయచేసి ఓటర్లు అందరూ కూడా నేను ప్రతి ఇంట్లో చేస్తున్న ప్రచారంలో మీరు చెప్పే సమస్యలు నేను ఖచ్చితంగా వాటిపైన సొల్యూషన్ వెతికి తీర్చేది బాధ్యతగా తీసుకొని ముందుకెళ్దామని అనుకుంటున్నాను. అందరూ కూడా దీనికి సహకరించి ఓట్లు వేయగలరని మనవి. Thank you. జై శ్రీరామ్, జై BJP.
జై శ్రీరామ్.
Vote for Vote for
BJP. BJP.
వెనకట దీవార్ సినిమా చూసినారా? అరే ఆప్కే పాస్ దౌలత్ నహీ సౌలత్ నహీ క్యా హై అంటే మేరే పాస్ మా హై. మేమంటాము మా దగ్గర లీడర్ లేరు, క్యాడర్ లేరు కాదు, క్యాడర్ మస్తున్నారు, మా దగ్గర ప్రజలు ఉన్నారు. ప్రజలు నమ్మకం బీజేపీ మీద ఉన్నది. అందుకే ఇప్పుడు ఆ టీఆర్ఎస్ తెలంగాణ దోసుకున్న పార్టీ, ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్న పార్టీ ఇద్దరు కూడా ఇప్పుడు వాళ్లకు భయం మొదలైంది. అరే ప్రజలందరూ ఉన్నారా, వీళ్ళకి పెద్ద పెద్ద లీడర్, గొప్ప గొప్ప లీడర్ లేకున్నా కూడా ప్రజలు ఉన్నారు వీళ్ళతోటని. ఎందుకంటే చూస్తున్నారు, చిత్తశుద్ధితో పనిచేసేటోళ్ళు ఎంతోమంది మా అభ్యర్థులు ఎంతోమంది కాదు, ప్రతి ఒక్కరు మంచిగా చదువుకున్న వాళ్ళు, వాళ్లకు క్లీన్ చిట్టున్నోళ్ళు, ఇంతకుముందు రాజకీయాల పోటీ చేయని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు నిజంగానే ఇక్కడ సేవ చేస్తారని వాళ్ళకి నమ్మకం ఉంది, వీళ్ళు క్లీన్ మనుషులని. అదే కాక లోతుగా చూస్తే ప్రజలకు అర్థమవుతుంది ఇప్పుడు. ఇంతకుముందు అర్థం కాలేదు, ఎందుకంటే దుష్ప్రచారం మా మీద ఎక్కువ ఉండే, ఏమీ తెలియదు ఏమీ తెలియదు. ఇప్పుడు చూడవతే వికారాబాద్కు ప్రతి ఒక్కటి కేంద్రం నుంచి వస్తున్నది, ప్రతి ఒక్కటి. అక్కడ రైతుల కన్నా, పేద ప్రజల కన్నా, లేకుంటే వికారాబాద్ మున్సిపాలిటీ కన్నా హైవేలు ఇప్పుడు మొన్ననే అమృత్ కింద అటు 15 కోట్లతోటి శిలాఫలకం పెట్టినాము. అవి ఎక్కడ ఫండ్స్? అవి కేంద్రం నుంచి. కొబ్బరికాయ కొట్టేటోళ్ళు ఎవరు? కాంగ్రెస్ నాయకులు. అమృత్ స్టేషన్ ఏంది ఇక్కడ? ఎవరి ఫండ్స్? కేంద్ర ఫండ్స్. అదే కాక వికారాబాద్ ఆర్థికంగా డెవలప్ అయింది ఏంటంటే చుట్టుపక్కల ఉన్న రైతాంగాలందరూ కూడా ప్రతి ఏడాదికి ప్రతి రైతు కుటుంబానికి 1,00,000 రూపాయలు, ఈ ఏడాది 1,30,000 రూపాయలు మోడీ నుంచి వస్తున్నది. వీళ్ళు మాటిస్తే పెట్టుకునేటోళ్ళని అందరికి అర్థమవుతుంది. మొన్నటి వరకు బియ్యం ఎవరు ఇచ్చిందంటే ఇక కేసీఆర్ ఇచ్చిందంట. దొంగ మాటలు మాట్లాడి నమ్మించిండు వాళ్ళను. బియ్యం ఇచ్చటని ఇప్పుడు అడగండి, మోడీ ఫోటో చూపెట్టికి ఎవరు ఇచ్చిందంటే బుసాము కూడా అంటది బియ్యం ఇచ్చటైనా. ఇప్పుడు ఎవ్వరు వాళ్ళ దుష్ప్రచారం నమ్ముతలేరు, నమ్మకము బీజేపీ ఉంది. అందుకే నాకు నమ్మకం ఉంది, ఇక్కడ లావణ్య సురేందర్ గారిని భారీ మెజార్టీ తోటి వార్డ్ నంబర్ 28వ వార్డ్ నెంబర్ నుంచి మూడో సీరియల్ నంబర్ల కమలం పువ్వుకి గుర్తుకేసి అందరు కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తారు. ఇప్పుడే గంజ్లో ఇక్కడక్కడ తిరుగుతారు. ఆడ నేను కలిసిన 90% బీజేపీ అంటున్నారు. మొన్నటి వరకు అరే బీజేపీ ఇక్కడ ఉందా, బీజేపీ ఎందుకు భయం వాళ్ళకు? చూస్తున్నారు, ప్రజల నుంచి వేస్తుంది అది
అదే జిల్లాలో బీజేపీ గ్రాఫ్ పెరిగినట్లు అనుకుంటున్నారా మీరు?
తప్పనిసరిగా. ఇప్పుడు చూడండి, దారులు లేని ఎంతమంది సర్పంచులు? 0 సర్పంచ్లు ఉండే. ఇప్పుడు దారులు ఎంతమంది సర్పంచ్ ఉన్నారు? 8 మంది సర్పంచ్ ఉన్నారు. తప్పనిసరి గ్రాఫ్ పెరిగింది, ప్రజల నమ్మకం పెరిగింది. ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళ దుష్ప్రచారము మా ప్రచారం కంటే చాలా ఎక్కువ ఉండే.
బీజేపీ జెండా ఉంది కానీ ఎజెండా ఏం లేదని చెప్పి చెప్తారు సార్.
ఎజెండా ఏం లేదు. ఒక్క నిమిషమే, ఒక అజెండా ఉందంటే కేవలం బీజేపీకి మాత్రమే. నువ్వు ఎవరైనా కాంగ్రెస్ ఇక్కడున్న ఎమ్మెల్యే గారు ఇప్పుడు స్పీకర్ గారిని అడగండి, మీ పార్టీ సిద్ధాంతం అంటే తెలియదు అంటాడు. మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడుగు, తెలియదు అంటారు. ఇంకిద్దరు ఒక్కొక్కరు చెప్తారు. బీజేపీలో ఇక్కడ ఎవరినన్ను అడుగు, మీ సిద్ధాంతం ఏంటంటే జాతీయవాదం ఒకటే ఒకటి, నేషన్ ఫస్ట్ అనేది. నేషన్ ఫస్ట్ అంటే మేము కుల మతాలు ఏం చూడము, అంటే ఏం చూస్తున్నాము? ఏదన్నా పథకము ఎవరికైనా ఇచ్చిన 5 కిలోలు బియ్యం ఇస్తే మీ కులము మతం సూచిస్తున్నా మోడీ? ఎవరికి లేరు. ఆవాస్ యోజన కింద ఏమన్నా ఇస్తే కులం మతం సూచిస్తున్నా? ఏమీ లేదు. వాళ్ళు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, వాళ్ళు దృష్టి ఎంత అంటే వచ్చే ఎలక్షన్స్ వరకే, దాని తర్వాత ఏమైతుందో తెలియదు. మా దృష్టి 2047లో భారతదేశం నంబర్ 1 ఉండాలి. ఎజెండా ఉన్నది మాకు. మీరేమో ఎట్టి పరిస్థితి కిందో మీద పడి గెలవాలని మీకు. అందుకే ఇప్పుడు దేశం బాగా పడలేదు. ఇన్ని 10 ఏళ్ళల్లో ఎంత అయిందో వాళ్ళు 60 ఏళ్ళల్లో తేగలగలేరు. తప్పనిసరిగా మాకు నమ్మకం ఉంది ప్రజల మీద. ఇక్కడనైతే లావణ్య గారిని గెలిపిస్తారు.